ఏడాది పొడవునా చేతి నిండా సినిమాలతో బిజీగా ఉండే హీరోల్లో మలయాళ సూపర్ స్టార్ mohan lal ఒకరు. ఓవైపు కమర్షియల్ చిత్రాల్లో నటిస్తూనే మరోవైపు కంటెంట్ ఓరియంటెడ్ సినిమాలతో అలరిస్తున్నారు. ప్రతి ఏడాది కనీసం రెండు చిత్రాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చే సీనియర్ హీరో ఈ సంవత్సరం ఇప్పటికే రెండు సినిమాలను రిలీజ్ చేశారు. ఇవి రెండు బ్లాక్ బస్టర్ సక్సెస్ సాధించడమే కాదు, బాక్సాఫీస్ దగ్గర సరికొత్త రికార్డులు క్రియేట్ చేశాయి. mohan lal హీరోగా పృథ్వీరాజ్ సుకుమారన్ దర్శకత్వంలో తెరకెక్కిన సినిమా ఎల్ టూ ఎంపురాన్. లూసిఫర్కు సీక్వెల్గా రూపొందిన పాన్ ఇండియా చిత్రం మార్చి ఇరవై ఏడున థియేటర్లో విడుదలైంది. సినిమా చుట్టూ అనేక వివాదాలు చెలరేగినప్పటికీ వసూళ్ల వేటలో వెనకబడలేదు. ప్రపంచవ్యాప్తంగా రెండు వందల అరవై ఎనిమిది ప్లస్ కోట్లు కలెక్ట్ చేసి అత్యధిక గ్రాస్ వసూలు చేసిన మలయాళ చిత్రంగా చరిత్ర సృష్టించింది. అత్యంత వేగంగా రెండు వందల కోట్ల క్లబ్లో చేరిన ఫస్ట్ మలయాళ మూవీగాను మరో రికార్డ్ నెలకొల్పింది. lucifer two వచ్చిన నాలుగు వారాలకు thudaram చిత్రాన్ని రిలీజ్ చేశారు mohan lal. ఏప్రిల్ ఇరవై ఐదున మలయాళంలో విడుదలైన ఈ చిత్రం ఎవరూ ఊహించని స్థాయిలో కలెక్షన్స్ సాధించింది. ప్రపంచవ్యాప్తంగా ఇప్పటి వరకు రెండు వందల ప్లస్ కోట్ల గ్రాస్ రాబట్టి సంచలనం సృష్టించింది. కేవలం కేరళ బాక్సాఫీస్ దగ్గరే వంద కోట్లు వసూలు చేసిన మొదటి మలయాళ మూవీగా రికార్డులకెక్కింది. ప్రస్తుతానికి అత్యధిక కలెక్షన్స్ అందుకున్న మలయాళ చిత్రాల జాబితాలో మంజుమల్ బాయ్స్ తరువాత మూడో స్థానంలో నిలిచింది. ఇలా mohan lal నెల రోజుల గ్యాప్లో బ్యాక్ టు బ్యాక్ రెండు బ్లాక్ బస్టర్ హిట్లు కొట్టారు. రెండు రెండు వందల కోట్ల సినిమాలు అందుకున్నారు. మాలీవుడ్లో హైయెస్ట్ కలెక్షన్స్ రాబట్టిన సినిమాల లిస్టులో టాప్ వన్, టాప్ త్రీ ఆయన పేరిటే ఉన్నాయి. అరవై నాలుగేళ్ల వయసులో వరుసగా ఇలాంటి రేర్ రికార్డ్ సాధించడం మామూలు విషయం కాదు. అందుకే అభిమానులు ఫుల్ ఖుషీలో ఉన్నారు. యంగ్ హీరోలంతా ఆయన్ను చూసి నేర్చుకోవాలంటూ కమెంట్లు పెడుతున్నారు. mohan lal ప్రస్తుతం హృదయపూర్వం, వృషభ, ఎంఎంఎంఎన్ ఎన్ వంటి మలయాళ చిత్రాల్లో నటిస్తున్నారు. రామ్ అనే సినిమాను చాలా కాలంగా సెట్ మీద ఉంది. ఇటీవలే జీతూ జోసెఫ్ దర్శకత్వంలో దృశ్యం త్రీ చిత్రాన్ని అధికారికంగా ప్రకటించారు. మంచు విష్ణు హీరోగా నటించిన కన్నప్ప మూవీలో mohan lal గెస్ట్ రోల్లో కనిపించనున్న సంగతి తెలిసిందే.